చూడండి, మీరు నాకు నచ్చలేదు, అందుకే పట్టించుకోవడం లేదు. అయినా మీరు నా వెంట తిరుగుతూనే ఉన్నారు. ఇలా ఒకటికి పదిసార్లు తిరిగితే జాలిపడి ప్రేమిస్తాననుకుంటున్నారేమో. మీరెన్నేళ్లు నా వెనుక పాదయాత్ర చేసినా మీ చెప్పులు అరగటమే కానీ నా మనసు కరగదు.
నిజమండి, నేను ప్రేమిస్తున్నదే సంజని. నాలుగేళ్ల నుండి పెంచుకున్న నా ప్రేమకు ప్రాణం పైవా ప్లీజ్.
నాలుగేళ్ల నుండా ఒకే అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
అవును.
నీ ప్రేమకి ఇంత సీనియారిటీ ఉందా?
సంజయ్ నీతో మాట్లాడాలంది గణేష్. రేపు ఉదయం ఎనిమిది గంటలకి బీచ్కి రమ్మని చెప్పింది. నేను వెళ్ళొస్తాను గణేష్.
ఇంకొకసారి చెప్పు.
I love you.
చూడు సంధ్య, నాకు కావాల్సింది నువ్వు, నీ ప్రేమ. నీ మనసులో నాకు చోటు. నాలుగేళ్ళుగా నీకు చెప్పాలని చెప్పలేకపోయిన మాటలు ఎన్నో ఉన్నాయి. దేవుడు నా దగ్గరికి వచ్చి సంజయ్ కావాలా నీ ప్రాణం కావాలని అడిగితే నాకు సంజయ్ కావాలని కోరుకుంటాను డాడీ.
మళ్ళీ కంప్యూటర్ క్లాస్కా?
లేదురా, ఉద్యోగానికి.
ప్రేమ వద్దని, ప్రేమించొద్దని నేను చెప్పటం లేదు. కానీ ప్రేమించి గాయపడిన వాళ్ళకి మా ఈ నిర్ణయం ఒక మందు కావాలని మాత్రం కోరుకుంటున్నాం. బాధ్యతలు తెలుసుకుని మంచి మార్పుతో ముందుకొస్తున్న ఇలాంటి యువతరానికి ఇదే మా సుస్వాగతం.